అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా మనం దీపాల కలెక్షన్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. డైలీ వాడే దీపాలు కానీ, అలాగే కొన్ని గిఫ్ట్గా దీపాలు ఇవ్వటానికి గిఫ్ట్ కలెక్షన్స్ కూడా అడుగుతున్నారు. సో ఈరోజు డైలీ వాడే దీపాల కలెక్షన్స్కి, అలాగే మన హోమ్ డెకరేషన్కి, అలాగే గిఫ్టింగ్ ఇవ్వటానికి కొన్ని మోడల్స్ అయితే వచ్చినాయండి. అలాగే కొన్ని రీస్టాక్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చూపిస్తాను, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. సో మన రోజువారీ వాడుకోవటానికి కొత్తగా వచ్చిన కలెక్షన్స్లో కప్పు దీపాలు అనమాట. కప్పు నందా దీపం అంటారు. ఇక్కడ చూస్తే మీకు ఇది కటోరీ లాగా వస్తుంది. అంటే పైన మీరు చూస్తే ఏంటంటే ఒక కటోరీ గిన్నె లాగా ఉంటుంది, కానీ సాలిడ్గా ఉంటుంది మీకు. అలాగే నందా దీపం వస్తుంది. సో మధ్య ఒత్తు దీపం అనమాట. సో కటోరీ నందా దీపం చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం రిమూవ్ కింద పార్ట్ తీసేసి క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో రోజువారీ నిత్య దీపారాజానికి మనకి కొంచెం సాలిడ్గా ఉండి హెవీ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ కటోరీ నందా దీపం అనమాట. సో ఇది కూడా కొత్తగా వచ్చిందండి. మనం డైలీ పూజకి ఎవరైతే బ్రాస్ ఫినిషింగ్లో అడుగుతున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించిన దీపాలు. సో ఇదొక మోడల్. సో శంకుచక్ర దీపాల్లో మనకి ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్లో మళ్ళీ ఇది రీస్టాక్ అయింది. అలాగే ఇందులో కూడా ఈసారి మనకి ఒక 3-4 సైజులు అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సో లైట్ వెయిట్లో శంకుచక్ర దీపాలు అనమాట. మీకు కింద బార్డర్ చూస్తే కమలం బేస్ వస్తుంది. బార్డర్ ప్రతి బార్డర్ అంచు కింద ప్రతిదీ కూడా మీకు డాట్స్ డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈ యొక్క దీపం ఎక్కడ చూసినా సరే బార్డర్ ప్రతిదీ కూడా మీకు బార్డర్ డాట్స్ డిజైన్ వస్తుంది. అలాగే శంకు చక్రాలకు కానీ ప్రతిదీ కూడా. అలాగే మనం ఇది గిఫ్టింగ్ కూడా చాలా చాలా సజెస్ట్ఫుల్ మీకు. సో గిఫ్టింగ్ కూడా ఇవ్వటానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే లైట్ వెయిట్ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుంది అనమాట. అలాగే ఇది మీకు హైట్ వచ్చేటప్పటికి 4 ఇంచెస్, 6 ఇంచెస్, 8 ఇంచెస్లో అవైలబుల్ ఉన్నాయి. డిపెండ్స్ అపాన్ వెయిట్ని బట్టి, అలాగే కాస్ట్ కూడా సైజ్ టు సైజ్ వేరియేషన్ వస్తుంది. సో మనకి లైట్ వెయిట్లో కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలి నిత్య దీపారాజనకి అనుకునే వాళ్ళకి శంకు చక్ర దీపాల్లో సో ఇదొక మోడల్ అనమాట. సో ఇంతకుముందు మీకు తిరునామాల్లో గిఫ్టింగ్కి అలాగే చిన్న అఖండ దీపం అంటే మనకి ఒక 400 గ్రాముల చిన్న అఖండ దీపం చూపించాను ఇంతకుముందు. మళ్ళీ అది రీస్టాక్ అయింది. రీస్టాక్తో పాటు మీకు ఇందులో ఇంకోటి కొత్తగా వచ్చింది. ఇది ఈ డిజైన్కి ఈ డిజైన్కి చాలా తేడా వస్తుంది. అలాగే ఈ తిరునామాలకి ఈ తిరునామాలకి కూడా చాలా చాలా తేడా వస్తుంది. మీరు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ శంకు చక్రాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ శంకు చక్రాల డిజైన్ ఎలా ఉందో కూడా చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి 450 నుంచి 500 గ్రామ్స్లో వస్తుంది అనమాట. 500 to 600 గ్రామ్స్లో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి 400, 350 to 400 గ్రామ్స్లో వస్తుంది. సో అంటే ఇంతకుముందు మనకి ఏంటంటే 800 గ్రాముల్లో, కిలో, కిలోన్నరలో పెద్దగా వచ్చేవి. సో ఇప్పుడు ఏంటంటే ఈ గిఫ్ట్ ఇంకా పంచడానికి ఎక్కువ గిఫ్టింగ్కి ఇస్తున్నారు. అలాగే మనకి అఖండ దీపం కొంచెం చిన్న సైజులో రోజువారీగా చిన్న పూజ గదిలో వాడుకోవడానికి కూడా సో అనుకూలంగా ఉండే విగ్రహాలు అనమాట. ఎందుకంటే ఇవి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. అలాగే హెవీ వెయిట్ వస్తుంది కాబట్టి చాలా చాలా సాలిడ్ ఫినిషింగ్గా ఉంటుంది. కింద మీకు వచ్చే మూడు కాళ్ళు, కింద లెగ్స్ కానీ, అలాగే బార్డర్ కానీ, దీపం బార్డర్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా సాలిడ్గా ఉంటాయి అన్నమాట. సో గిఫ్టింగ్ ఇవ్వచ్చు. అలాగే మనం తిరునామాల్లో డైలీ యూజ్ చేసుకునే మినీ అఖండ దీపాలు అనమాట. సో ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తున్న వచ్చేటప్పటికి మనకి వేల్ దీపం అనమాట. యాక్చువల్గా వేల్ దీపం అంటారు కదా. సో ఇంతకుముందు మీకు వేల్ అనేది ఇది ఇంతకుముందు ఇది మీకు ఊరికి ఇంట్లో డిస్ప్లే పెట్టుకోవడానికి వేల్, ఇది ఓంకారం వచ్చి వేల్ వచ్చింది. మీకు ఇదివరకు ఇంట్లో డిస్ప్లే పెట్టుకోవడానికి చూపించాను. కానీ ఆ వేల్ ఆయుధంలోనే మీకు దీపం కూడా వస్తుంది. యాక్చువల్గా ఇది చాలామంది అడిగారు, ఎందుకంటే చాలా చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే మేము అవి బ్రాస్ ఫినిషింగ్లో ఉండేవి, కానీ బ్రాస్ ఫినిషింగ్ కాకుండా మీకు ఈ యాంటిక్ ఫినిషింగ్లో తయారు చేయించిన మోడల్ అనమాట ఇది. యాక్చువల్గా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంగా సో శక్తి వేల్, ఆయన శక్తి వేల్గా పిలుస్తారు. యాక్చువల్గా ఆయనకున్న నామాల్లో కూడా శక్తివేల్, జ్ఞానవేల్, వట్రివేల్, వడివేల్ ఇవన్నీ పిలుస్తారు కాబట్టి సో శక్తివేలుగా ఓంకారం వచ్చిన వేలాయుధ దీపం అనమాట. ఇది మనకి సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తిని మనకి సూచించే దీపం. సో దీనిని మనం నిత్యం దీపారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. యాక్చువల్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి విగ్రహంగా మనం దీపారాధన చేయటం కన్నా అందులో మనకి ఎంతైతే మనకి ఆ ఒక్క పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో, ఇలా వేలాయుధ దీపం, శక్తి వేలు దీపం అనేది వెలిగించడం కూడా అంతే మీకు అదే మనకి బెనిఫిట్, అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది అలాగే ఉంటుంది. సో మంగళవారమే వెలిగించాలని లేదు, ఎందుకంటే చాలామంది కుజగ్రహ దోషం ఉన్నా, అలాగే రుణ బాధలు ఉన్నా, సంతాన సమస్యలు ఉన్నా, మెయిన్ ఏంటంటే అన్నిటికీ యాక్చువల్గా మనకి ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువ కొలుస్తారు. సో అలాగే పిల్లలకి కానీ ఎవరికైనా జ్ఞానాన్ని ప్రసాదించేది ఆయనే కాబట్టి సో ఈ వేల్ దీపాన్ని మనం నిత్యంగా వెలిగించుకోవడం చాలా చాలా మంచిది. అది కూడా మనకి చిన్న సైజులో వస్తుంది, యాంటిక్లో వస్తుంది అనమాట. సో హైట్ వచ్చేటప్పటికి మనకు ఒక 6 ఇంచెస్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ మోడల్ దీపం, డైలీ వెలిగించుకోవడానికి దీపం, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్లు ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది మీ అందరూ అనుకోవచ్చు ఇది తమిళనాడు వాళ్ళే వెలిగిస్తారని కాదు. యాక్చువల్గా మనం ఏంటంటే మనకి ఇటు రావటం తక్కువైంది, ఇప్పుడిప్పుడే కదండి మనకు కూడా ఇవన్నీ వస్తున్నాయి. యాక్చువల్గా చూపించే వాళ్ళు తక్కువ చూపిస్తున్నారు. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామిని మనం ఒక వెర్షన్లో చూస్తున్నాం, ఆయన్ని ఒక నాగేంద్రుడిగా చూస్తున్నాము, ఒక సర్పాకారంలో ఎక్కువ ఎక్కువ పూజ చేస్తున్నాం. కానీ యాక్చువల్గా ఆయన మనం విధానం అది. కానీ మన దాంట్లో కూడా కొన్ని మంది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిని ఒక బాల రూపంలో, ఒక యోధుడి రూపంలో, ఒక జ్ఞాని రూపంలో కూడా పూజించే వాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకంటే ఇప్పుడు మనకి కొన్ని మంది గురువుల ద్వారా ఎక్కువ తెలుస్తుంది సుబ్రహ్మణ్య తత్వం. ఆయన సుబ్రహ్మణ్య తత్వం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం, సుబ్రహ్మణ్య కవచం, ఇవన్నీ ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ప్లే అవుతున్నాయి. సంధ్య వేళలో అవ్వచ్చు, పగలపూట అవ్వచ్చు. సో చాలా చాలా మంచి అన్నమాట ఈ దీపం అయితే. సో నేను ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని నిత్యంగా కొలుచుకుంటారో వాళ్ళకి ఇది చాలా చాలా అనువైన దీపం అన్నమాట. ఇదొక మోడల్. సో ఇంతకుముందు మీకు వేలాయుధ దీపం చూపించాను కదా, శక్తివేలు దీపం. అలాగే ఇందులో వచ్చేటప్పటికి మనకి పెరుమాళ్ దీపం అనమాట. యాక్చువల్గా ఇంకోటి మనకి పెరుమాళ్ దీపాల్లో చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను ఇంతకుముందు ఒక 3-4 ఇయర్స్ నుంచి చాలా మోడల్స్ అయితే చూపించాను. సో అలా పెరుమాళ్ దీపంలో ఇదొక మోడల్, అది కూడా చిన్న మోడల్ అనమాట. చిన్న ఫ్రేమ్ బాలాజీ, మనకైతే ఫ్రేమ్ బాలాజీ వస్తున్నారు వెంకటేశ్వర స్వామి, చక్కగా చిన్న దీపము. అలాగే ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మీకు చూపించిన కలెక్షన్స్లో ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చి చాలా పెద్ద పెద్ద దీపాలు, అంటే ఒక్కోటి అడుగు 8 అంగుళాల్లో అలా చూపించాను. కానీ ఇది చాలా చాలా మినీ సైజ్ దీపం. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. చాలా చాలా అట్రాక్ట్ కూడా ఉంటుంది. అలాగే మనం డైలీ వెలిగించుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే తెలుగువారి ఒక ఆరాధ్య దైవము కలియుగ వెంకటేశ్వర స్వామి. సో ఈ దీపం మనం ఏంటంటే ప్రతి ఇంట్లో ఆయన ఫోటో, లేకపోతే ఆయన ఫోటో కానీ ఆయన విగ్రహం కానీ లేని ఇల్లు అంటూ ఉండదు. మన తెలుగు వాళ్ళ తరపున ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఆయన్నే ఇస్తారు. సో అలాగే స్వామివారి దీపంలో చాలా చాలా కలెక్షన్స్ ఉన్నా కూడా మినీ సైజులో మనకొక 5 అంగుళాల్లో వస్తున్న చాలా మినీ సైజు దీపం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అట్రాక్షన్ ఏంటంటే దీపం ఒకటే కాదు, ఇక్కడ చూడండి కొమ్ములు, మీకు ఈ పైన కొమ్ము, ఇక్కడ కింద కూడా కొమ్ము, రెండు భలే ప్యారలల్గా వచ్చినాయి పైన కింద. అలాగే ఈ దీపం ఒక లోతు కానీ, అలాగే స్వామివారి ఒక విగ్రహం దానికి అటాచ్డ్గా చాలా చాలా బాగుంది. సో ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. ఇంతకుముందు మీకు నేను చూపించిన కలెక్షన్స్లో నంది దీపాల్లో 5 ముఖాల్లో చూపించాను కదా. సో నంది దీపాల్లో ఇది వచ్చింది కొత్తగా మనకి ఏకముఖంతో వస్తుంది, అంటే ఒక ముఖంతో వచ్చిన దీపం అనమాట. అలాగే లోపం కమలం ఒక అచ్చు వస్తుంది, కమలం లోపల ఉంటుంది. చక్కగా దీపానికి ముగ్గు వేసినట్టు అలా వస్తుంది లోపల. అలాగే కింద బేస్ వచ్చేటప్పటికి నంది కూర్చుంటే ఎలా ఉంటుందో ఆ పెద్ద గంభీర ఆకారం అయితే కింద ఉంటుంది అనమాట. అలాగే స్టెప్పుల వైజ్గా కూడా. సో ఇది ఏకముఖంతో వస్తుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే ఏకముఖంలో యాంటిక్లో నంది దీపం మనం రోజువారీగా వెలిగించుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది పూర్తిగా అయితే మీకు ఎల్లో యాంటిక్లోనే వస్తుంది. అలాగే హైట్ ఒక్కొక్క దీపం వచ్చేటప్పటికి మనకి 4 అంగుళాలు ఎత్తు వస్తుంది హైట్ దీపం. అలాగే ఈ దీపం ఒక కింద బేస్ వచ్చేటప్పుడు కూడా మనకి 2-3 అంగుళాలు రౌండ్ వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది, కొంచెం హెవీ క్వాలిటీగా వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది నంది దీపాలు మళ్ళీ రీస్టాక్ అయినవి. ఇంతకుముందు ఏకముఖంలో చూశారు కదా కొత్త మోడలు. సో ఇది 5 ముఖాలతో వస్తుంది. అది ఏకముఖం, ఇది 5 ముఖాలు. యాక్చువల్లీ ఇది కూడా నంది దీపమే, కాకపోతే ఇవి మళ్ళీ రీస్టాక్ అయినాయి, అయిపోయినవి ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చినాయి అనమాట. అలాగే ఈ మోడల్లో 5 ముఖాలు ఆల్రెడీ ఉన్నది, ఏకముఖం అనేది కొత్తగా యాడ్ అయిన దీపం అనమాట. సో కొత్త కొత్త మోడల్ అది. సో ఇవి చాలా హెవీ వెయిట్ వస్తాయండి. అలాగే మనకి పూనం దీపాలు లాగా ఉంటాయి. యాక్చువల్గా మనకి కొన్ని బ్రాసుల్లో మనకి చాలా తక్కువ వెయిట్లో వచ్చే దీపాలు ఎలా ఉంటాయో పూనం దీపాలు అలాగే వచ్చి హెవీ వెయిట్ వస్తుందన్నమాట. సో చాలా చాలా బాగుంటాయి. అలాగే నిత్య దీపారాధనకి మనం రెగ్యులర్గా దీపారాధన చేసుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. సారీ, అనువైన దీపాలు. సో అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, అలాగే లో మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న దీపాల కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా చాలా న్యూ మోడల్, ఏనుగు మీద వచ్చిన పావాయి విళక్కు దీపాలు. ఎందుకంటే ఇంతకుముందు ఏనుగుల్ని మీకు పావాయి విళక్కు దీపాలు ఏనుగు మీద వచ్చింది కొత్త మోడల్స్ చూపించాను. కానీ ఈ డిజైన్ అనేది మనకి ఓల్డ్ డిజైన్, చాలా చాలా ల్యాంప్స్ ఆఫ్ ఇండియా బుక్స్లో మీరు వెతికితే ఇది ఓల్డ్ డిజైన్. అలాగే ఇక్కడ ఎలిఫెంట్స్ ప్రత్యేకం చెప్తాను. ప్రతి ఎలిఫెంట్కి కూడా తిరునామాలు వస్తున్నాయి. చక్కగా కుంభస్థలం మీద తిరునామాలు వచ్చి యాక్చువల్గా వాటి ఒక దంతాలు కానీ అలాగే చెవులు కూడా చాలా పెద్ద చెవులు వచ్చి ఇలా పెద్ద పెద్దగా ఉండి ఏనుగు ఆకారం చాలా చాలా బాగుంటుంది. ఇందులో పావై విళక్కు ఎంత ఓల్డ్ అట్రాక్షన్గా ఉంటాయో చూడటానికి మనకి ఒక లిల్లీపుట్ టైప్లో ఉంటాయి అన్నమాట పావై విళక్కు. ఎందుకంటే వాళ్ళ ఒక హెయిర్ స్టైల్ కానీ ఇక్కడ మీరు గమనిస్తే వాళ్ళ ఒక హెయిర్ స్టైల్ చూడండి. హెయిర్ స్టైల్ చూస్తే మీకు యాక్చువల్గా నందనార్ అప్పర్ వీళ్ళు ఉంటారు, నైనార్లు, వాళ్ళ హెయిర్ స్టైల్ కూడా ఇలాగే ఉంటుంది. సో ఆ ప్యాటర్న్లో వస్తుంది. ఇది ఓల్డ్ అచ్చు అనమాట ఇది. అలాగే మనకి వాళ్ళు పట్టుకునే విధానం, చక్కగా ఏనుగు మీద నుంచున్న విధానం చాలా బాగుంటాయి. అలాగే ఎలిఫెంట్స్ అయితే చాలా చాలా అందంగా ఉంటాయి. డెకరేషన్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను మాత్రం అది చెప్పగలను. మీరు విగ్రహాల మధ్యన అటు ఇటు ఏదైనా విగ్రహాల మధ్యలో విగ్రహం పెట్టి అటు ఇటు పెట్టినా బాగుంటాయి. లేదు ప్రత్యేకంగా ఈ రెండింటిని మన షోకేస్లో పెట్టుకున్నా పూజ గదిలో పెట్టుకున్నా కూడా చాలా చాలా అందంగా ఉంటాయి. అందంగా ఉండటం కారణం మెయిన్ ఏనుగు, ఏనుగు ఒక ఆకారం, ఏనుగు మీద ఇచ్చిన తిరునామాల బొట్టు, అలాగే ఏనుగు చెవులు, వాటి ఒక దంతాలు, ఏనుగు ప్రతిదీ కూడా నేను అది ఇది అని చెప్పను, అన్నిటికన్నా చాలా చాలా ఆకర్షణగా ఉండే పావై విళక్ అనమాట, గజవాహనం మీద. సో మనకి చూడటానికి అన్ని మరబుజ్జుల్లాగా ఉంటాయి. ఇది పెద్ద గజం అనుకోండి, పెద్ద మద గజం అనుకోండి, అంటే బాగా పెద్ద గజం. దాన్ని మనం కుదించి ఒక లిల్లీ పుట్లో చూస్తే ఆ ఆకారం ఎలా ఉంటుందో ఆ ఒక ప్యాటర్న్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫేస్ డీటెయిలింగ్ కానీ ఇవన్నీ కూడా ఓల్డ్ స్ట్రక్చర్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. నేను బ్యాక్ సైడ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఏనుగు యాక్చువల్గా బ్యాక్ సైడ్, అలాగే ఈ పావే వీళ్ళకు చక్కగా వాళ్ళకున్న అంటే వాళ్ళకున్న వెనకాల జడ, ఆ జడ కానీ ప్రతిదీ కూడా మీకు ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ అనేది కనిపిస్తుంది. అంటే మనకి శిల్పకళలు కొన్ని యాక్చువల్గా కొన్ని కొన్ని రీతుల్లో మనకి అర్థం కావు. యాక్చువల్గా ఆ స్ట్రక్చర్స్ అనేది ఫామ్ చేస్తారు కానీ చెక్కుతారు కానీ మనకి అర్థం కావు. అవన్నీ ఓల్డ్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇది ప్రత్యేకంగా ఓల్డ్ ప్యాటర్న్స్లో వస్తుంది. సో వెనక భాగం కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఎవరైనా కొత్తగా ఎలిఫెంట్ మీద ప్రతి ఇంట్లో కొంచెం అలంకారంగా బాగుండాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంతకుముందు చూసిన అన్నిటికీ ఇది చాలా భిన్నంగా ఉండే మోడల్. సో ఇదొకటి. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ప్యారెట్ ల్యాంప్స్ అనమాట. మీకు ప్యారెట్ ల్యాంప్స్లో చాలా చాలా మోడల్స్ చూపించాను, అందులో డిజైన్స్ చూపించాను. సో ఇది న్యూగా వచ్చిన మోడల్. అలాగే ఈ ప్యారెట్ ల్యాంప్స్కి ఓల్డ్ ప్యారెట్ ల్యాంప్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకవేళ మీరు కనుక మా ఓల్డ్ కస్టమర్స్ అయ్యి ఉండి లేకపోతే ఎక్కడైనా కొన్నా కూడా మీకు ఆ ఓల్డ్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ దీపాల్ని మీ ఇంట్లో ఉన్న దీపాలు కంపారిజన్ చేసుకోవచ్చు ప్యారెట్ ల్యాంప్స్కి. సో అలాగే ఈ ప్యారెట్ ల్యాంప్స్ వచ్చేటప్పటికి ఈ ప్యారెట్ ల్యాంప్ మొత్తం కార్వింగ్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. తోక దగ్గర నుంచి ముక్కు దగ్గర నుంచి బర్డ్ మొత్తం దాన్ని శరీరం మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎదర దానికి వచ్చే ఎదర ప్యారెట్ ముక్కు నుంచి పట్టుకున్న దీపం దగ్గర నుంచి, అలాగే ఈ స్తంభం చూడండి, స్తంభం ఎన్ని మనకి పిల్లర్స్గా ఇవ్వటం జరుగుతుందో, అలాగే ఎన్ని కటింగ్లు అయితే ఇక్కడ ఉన్నాయో. ఇంకా కింద వచ్చేటప్పటికి మనకి పెద్ద పద్మం వస్తుంది, పద్మపీఠం వస్తుంది అనమాట. అంటే యాక్చువల్గా ఇంతకుముందు మీరు ఇందులో చూస్తే రౌండ్గా ప్లెయిన్గా ఇవ్వటం, అలాగే స్క్వేర్గా ఇవ్వటం, అలాంటివే చూశారు. కానీ ఇది చూస్తే కింద మీకు చాలా చాలా పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుందన్నమాట. ఫ్లవర్ డిజైను, చుట్టూ రేఖలు, సో చాలా చాలా బాగుంటుంది. అలాగే హైట్ కూడా వచ్చేప్పటికి మనకి ఒక 10 to 11 inches వస్తుంది. సో ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. మెయిన్ వీటిలో మెయిన్ ఇందులో ఆకర్షణ ఏంటంటే ప్యారెట్లో మొత్తం ప్రతిదీ కూడా మీకు కార్వింగే. ఇక్కడ నుంచి చూస్తే మీకు కార్వింగ్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే ఇందులో వర్క్ అనేది ఎక్కువ, వర్క్ రిలేటెడ్ దీపం. అలాగే కింద బేస్ కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. సో మనం చక్కగా దీపారాధనకి వాడచ్చు, ఎప్పుడైనా అకేషన్గా, అలాగే ఇంట్లో మన హోమ్ డెకరేషన్గా కూడా పెట్టుకోవచ్చు. మధ్యలో మనకి ఇష్ట దైవాన్ని పెట్టుకుని అటు ఇటు అలంకారంగా కూడా పెట్టుకోవచ్చు. సో అన్ని రకాలుగా కూడా చాలా చాలా ఆకర్షణగా ఉండే దీపాలు అనమాట. సో ఏదైతే మీరు ఇంతకుముందు కొన్నారో ఆ దీపాలని ఇప్పుడు నేను చూపించే దీపాలను ఒకసారి కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుంటే ఏంటి కొత్త మోడల్ అనేది, ఏం మార్పులు ఉన్నాయనేది మీకు తెలుస్తుంది అనమాట. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అలాగే మ్యాటీ డల్ కోటింగ్ అనమాట. సో ఇదొక మోడల్ చూపిస్తుంది. వచ్చేటప్పటికి మీకు టాటాయిస్ ల్యాంప్స్ అనమాట. ఇంతకుముందు మీకు కూర్మ దీపాలు చాలా చాలా మోడల్ చూపించాను. అందులో మీకు ఇది కొత్త మోడలు. సో కూర్మ వచ్చేప్పటికి చాలా పెద్ద తాబేలు అనమాట. సో అలాగే దీని మీద ఉన్న స్పెషల్ స్టోన్ వర్క్, దీనికి చాలా చాలా హైలైట్ చేసేది అంటే ఈ స్టోన్ వర్క్. ఈ స్టోన్ వర్క్ పైన మీకు ఒక స్తంభం వచ్చి, అంటే మా కూర్మల్లోంచి స్తంభం వచ్చి ఆ పైన మీకు త్రిముఖం అంటే మూడు ముఖాలు వస్తున్నాయి. మూడు ముఖాలకి ప్రతి ముఖం ఇక్కడ ఒక ముఖం ఉంది, దానికి ఒక గంట స్టోన్ వర్క్తో చక్కగా. అలాగే ఇంకో ముఖం వచ్చి దానికి చక్కగా గంట, అలాగే మూడు ముఖాలకు గంట వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. సో మనం రోజువారీగా వాడచ్చు, ఎందుకంటే పైన ఇక్కడెక్కడ వర్క్ లేదు కాబట్టి మన క్లీనింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇంకోటి మనం అకేషనల్ వెలిగించడానికి బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అటు ఇటు చూపిస్తున్నాను మీకు. సో మనం వాస్తుపరంగా వాడచ్చు, అలాగే హోమ్ డెకరేషన్గా కూడా వాడచ్చు, అలాగే మనం దీపారాధన కూడా చేసుకోవచ్చు అనమాట. సో అన్ని రకాలుగా మనకి రిలేటెడ్ అన్ని రకాలుగా మనకి ఇది సజెస్టబుల్ అనమాట. అలాగే గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇంతకుముందు మీకు పడిమట్ల మోడల్లో, యాక్చువల్గా ఇది పడి మోడల్లో మీకు 5 స్టెప్స్ చూపించాను కదా. సో చాలామంది 3 స్టెప్స్ అడిగారు ఇప్పుడు. సో ఇది 3 స్టెప్స్లో వస్తుంది. యాక్చువల్గా మనం బొమ్మల కొలువులాగా, అంటే మన ఇంట్లో ఒక పీఠం లేకపోతే ఇలాంటి స్టెప్ ఒకటి కొనుక్కుని మనం ఉన్న అన్ని విగ్రహాలు దీని మీద పెట్టేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూడండి, ఇక్కడ దీపాలు పెట్టినా కూడా అంతే అలంకారంగా అందంగా వస్తున్నాయి. సో దీపాలు పెట్టుకోవచ్చు, అలాగే విగ్రహాలు పెట్టుకోవచ్చు, అన్నిటికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో మనం రెగ్యులర్గా పెట్టుకోవడానికి ఇంకా మనం ప్రత్యేకంగా పీట కానీ లేకపోతే పూజ గది కానీ ఇవేం చేయించకుండా దీని మీదే విగ్రహాలన్నీ పెట్టేసుకున్నా కూడా సో చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇది విత్ వచ్చేటప్పటికి మనకి 10 inches, 10 to 11 inches వస్తుంది విత్. హైట్ వచ్చేటప్పటికి 14 ఇంచెస్ వస్తుంది. ఒక్కొక్క స్టెప్ లోతు వచ్చేటప్పటికి మనకి 2 అంగుళాలు వస్తుంది, 2.5 అంగుళాలు వస్తుంది స్టెప్ లోతు కూడా. అలాగే దీపాలు అనేది అటాచ్డ్గా ఉంటాయి. సో మనం ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది, మనం రిమూవ్ చేసుకోవచ్చు క్లీనింగ్కి. సో అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరైతే నన్ను 3 స్టెప్స్ అడిగారో, యాక్చువల్లీ చాలామంది అడిగారు 5 స్టెప్ అంటే పెద్దది అయిపోతుంది, ప్లేస్ తక్కువ కావాలి, కొంచెం 3 స్టెప్స్లో కానీ అడిగారు కాబట్టి సో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా చూపిస్తుంది అనమాట. సో నాకైతే ఎక్కువ అంత మనం ఏం రెగ్యులర్గా క్లీనింగ్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఎప్పుడో ఒకసారి క్లీనింగ్ చేసుకుంటే బాగుంటుంది. ప్రతి 15 రోజులకు ఒకసారి మీరు క్లీనింగ్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇది కూడా ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే మేము డిస్ప్లే చేసే నెంబర్స్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్స్ తీసి వాటి డీటెయిల్స్ అనేది మీకు అందించడం జరుగుతుంది. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.